ఇప్పుడే మొదలైంది. ఎందుకంటే చాలా మంది కొద్ది మందికే ఇస్తున్నారని విమర్శలు చేయడానికి సిద్ధంగా ఉండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పథకాలు రద్దు చేశారో వాటన్నిటికీ కూడా జీవం పోయాలి. S C, S T, B C sub plan నిధులు అన్ని కార్పొరేషన్లు ఉన్నాయి. ఏ కార్పొరేషన్ కూడా గతంలో ఐదు పైసలు అంటే కనీసం టీ తాగడానికి కూడా డబ్బు లేని పరిస్థితి నుంచి మెల్లిగా ఒక్కొక్క కార్పొరేషన్ ని బలవోత బల బలోపేతం చేసే దిశగా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తా ఉంది. అందులో భాగంగా గత ఐదు సంవత్సరాలుగా రైతులు చాలా నిర్లక్ష్యానికి గురి చేయబడ్డారు. డ్రిప్ ఇరిగేషన్ లేదు, స్ప్రింక్లర్స్ లేవు, రెయిన్ గన్స్ లేవు, టార్పాలిన్లు లేవు, ట్రాక్టర్లు లేవు, హార్వెస్టర్లు లేవు, అలాగే అగ్రికల్చర్ ఇన్స్ట్రుమెంట్స్ లేవు. ఏవి కూడా సప్లై లేకుండా కేవలం రైతు భరోసా అని చెప్పేసి ఒక పదమూడు వేల రూపాయలు వేసుకొని, మరి అది కేంద్ర ప్రభుత్వం ఆరున్నర వేలు ఇస్తే ఈయన ఒక ఏడు వేలు ఇచ్చేసి చేతులు దులుపుకున్న ఆయన. రైతులందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే వైసీపీ ప్రభుత్వం అనేది ఒక రైతు దగాకోరు ప్రభుత్వం. రైతు భరోసా కేంద్రాలు అయితే కాంట్రాక్టర్ల లబ్ధి కోసం కట్టారు. సరే, లబ్ధి ఎటున్నా ఒక మంచి కాన్సెప్టే అనుకుందాం. కానీ అక్కడికి వచ్చే విత్తనాలు కానీ ఎరువులు కానీ అన్నీ కూడా వైసీపీ నాయకులు దోపిడీకి గురైపోయారు. మరి ఇటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఒక ఎకరానికి కూడా నీ సాగునీరు ఇవ్వని పరిస్థితి అనమాట. ఐదేళ్ల పరిపాలనలో ఐదు లక్షల కోట్ల రూపాయలు అప్పు అయితే చేశారు రాష్ట్రం నెత్తిన. కానీ ఏ ఒక్క రైతుకు కూడా ఒక్క ఎకరాకి ఈ రాష్ట్రం మొత్తంలో కూడా మంచి నీళ్లు ఇచ్చే, సాగునీరు ఇచ్చే పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు. ఈ వ్యవస్థలన్నిటికీ కూడా జీవం పోయాలి, కార్పొరేషన్లు అన్నిటికీ జీవం పోయాలి. నిరాదరణకి గురైన ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక్కొక్క అడుగుగా వేస్తా ఉంది. రైతులకు ఏం చేశారని మాట్లాడతారు. ముందు వాళ్ళు ఏం చేశారో చెప్తే మేమేం చేయలేకపోయామో చెప్తాం.
ఐదు సంవత్సరాలలో వెలుగొండ ప్రాజెక్ట్ అయితే అత్యంత దారుణం, అత్యంత నీచం అన్నమాట. ఏ విధంగా రైతుల్ని మోసం చేశారంటే, ఎవడన్నా బుద్ధున్నాడు ట్యాంకర్లతో నీళ్లు తోలి గేట్లు ఓపెన్ చేస్తాడా? ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే కానీ ఆ ప్రాజెక్ట్ పూర్తి కాదు. అలాంటి పరిస్థితుల్లో జనాల్ని మభ్యపెట్టే ప్రయత్నం అన్నమాట. పోలవరం చూసాం, రివర్స్ టెండరింగ్, కాపర్ డ్యామ్ కూలిపోయే పరిస్థితి. ఈరోజు మళ్ళీ వెయ్యి కోట్ల రూపాయల నష్టం. అంతేకాదు సమయం, ఎప్పుడు అసెంబ్లీలో మొన్న పోటీ చేశాడు మన మాచర్ల నరసరావుపేట పార్లమెంట్, ఆయన పేరేంటి? ఆ అనిల్ కుమార్. ఆయన మర్చిపోయాడేమో కానీ ప్రజలు మర్చిపోలే. అసెంబ్లీ సాక్షిగా ఎస్ ఎస్ రెండు వేల ఇరవై రెండుకి కంప్లీట్ చేస్తాం, మళ్ళీ ఇంకోసారి ఎస్ రెండు వేల ఇరవై మూడుకి కంప్లీట్ చేస్తాం. ఈ ఎస్ ఎస్ తోటే మరి సరిపోయింది. ఈ రోజుది పోలవరం ప్రాజెక్టు మళ్ళీ ఎక్కడ వేసిన వంగళ్ళు అక్కడే ఉంటే డెబ్బై శాతం పూర్తి చేస్తే ముప్పై శాతం పూర్తి చేయటం చేతగాని సమస్య. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి పదిహేను వేల కోట్ల రూపాయలతో మళ్ళీ పోలవరాన్ని తీసుకొచ్చారు. మనందరికీ అనిపించచ్చు, మన పల్నాడు ప్రాంతంలోనో మన కృష్ణా డెల్టాలోనో ఉన్న వాళ్ళందరికీ పోలవరం ప్రాజెక్ట్ వస్తే మనకేం వస్తుంది అని. రాబోయే తరాల్లో నీటి కోసం యుద్ధాలు జరిగే పరిస్థితులు ఉంటాయి. నీరు జీవనాధారం. ఈ సృష్టిలో పంచభూతాల్లో నీరు ఒకటి. పంచభూతాల్లో ఏది ఇబ్బంది జరిగినా ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. పోలవరం ప్రాజెక్టుని కట్టడం మూలంగా చంద్రబాబు నాయుడు గారు ఒక బృహత్తర బృహత్తరమైన మరి ఒక ప్రణాళిక బనకచర్ల, అక్కడి నుంచి బనకచర్లకు నీళ్లు తీసుకొని వచ్చి అటు నుంచి కిందకి, అలాగే మరి పులిచింతల నుంచి డెల్టాకి, అలాగే కృష్ణా నది నుంచి మన ఏదైతే పులిచింతలకి ఎగువ ప్రాంతాలతో పాటు రాయలసీమను కూడా సస్యశ్యామలం చేయాలి అనే ఒక ఆలోచన. ఇది ఒక విజనరీ లీడర్ ఉన్న ఆలోచన. ఒక విజనరీ లీడర్ ఏం చేస్తాడంటే ఎక్కడ శవాలు కనిపిస్తాయో అక్కడ వాలిపోదాం, దాన్ని రాజకీయం చేద్దాం.
రైతు పోరంట. ఏం రైతు పోరు? నీ హయాంలో రైతులకు జరిగిన అన్యాయం చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయలే. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తానన్నది నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి? నాలుగు వేల కోట్ల రూపాయలతోటి ప్రకృతి విపత్తుల నిధి, అంటే ఎప్పుడైనా తుఫాన్లు కానీ ఇంకోటి కానీ వచ్చినప్పుడు ఆ రైతాంగాన్ని ఆదుకోవడం కోసం నిధిని ఏర్పాటు చేస్తానన్నది నువ్వు కాదా? మరి లక్షల కోట్లు అప్పు చేసావు కదా, ఎందుకు చేయలేకపోయావు? ఆఫ్టర్ ఆల్ ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ రైతాంగం కోసం ఎందుకు ఖర్చు పెట్టలేకపోయావు? స్ప్రింక్లర్లు లేవు, మరి డ్రిప్ ఇరిగేషన్ లేదు, రెయిన్ గన్స్ లేవు, హార్వెస్టర్లు లేవు, ట్రాక్టర్లు లేవు, అగ్రికల్చర్ ఇన్స్ట్రుమెంట్స్ లేవు, సున్నా వడ్డీ లేదు, బంగారం లోన్ లేదు, అన్నిటికీ సున్నా చుట్టి ఈరోజు రైతు పోరంటాడు. ప్రజలందరూ కూడా నిలదీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఈ వైసీపీ నాయకుల్ని ఏం చేశారో వాళ్ళు చెప్పాలి. తొమ్మిది నెలలు గడవలేదు, అప్పుడే ఏదో ఒకటి రెచ్చగొట్టాలనే ఆలోచన. ఈరోజు ఒక లిమిటెడ్ గానే ఉన్నాయి, మేమే యాక్సెప్ట్ చేస్తున్నాం. కానీ ఈ సంవత్సరం బీజం వేసాం, నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా రైతులకి మెరుగైన మార్కెటింగ్ ఎలా జరగాలి, వాతావరణ పరిస్థితులను ఎప్పటికప్పుడు ఎలా తెలియజేయాలి, చీడపీడలు ఎక్కడ ఉధృతంగా ఉన్నాయి, వీటన్నిటిని ఇచ్చేయాలి. రైతులు ఈరోజు నష్టపోతున్నారు అంటే ఒకటి రైతాంగం వినూత్నంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రపంచ మార్కెటీకరణలో ఎక్కడ ఏ ప్రోడక్ట్ కి డిమాండ్ ఉందనేది కూడా మనం తెలుసుకుని వేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మన ప్రాంతానికి అనువైన పంటలు ఏమున్నాయి అనేది కూడా మరి మనం గుర్తించాలి, సాగు చేసుకోవాలి. ఒకళ్ళు మిరపతోట వేసారంటే మొత్తం మిరపతోట వేస్తున్నాం. మనకి పది ఎకరాలుంటే ఒక మూడు రకాల నాలుగు రకాల పంటలు వేసుకుంటే ఒకవేళ ఓ ఓ పంటలో నష్టం వచ్చినా మిగతా పంటల్లో దాన్ని కాంపెన్సేట్ చేస్తాయి. అలా కాకుండా అంతా నష్టమే వచ్చిందనుకోండి, రైతాంగం పరిస్థితి దారుణంగా మారిపోతుంది.
కాబట్టి మేము దిశ మీటింగుల్లో కూడా మరి అధికారులను కోరటం జరిగింది. ఈ ప్రాంతంలో హార్టికల్చర్ లో కూడా మెట్ట ప్రాంత మెట్ట పంటలు ఏవైతే అనుకూలంగా ఉంటాయో వాటిని కూడా సూచించాల్సిందిగా మరి కోరాం. అలాగే మరొక గొప్ప విషయం ఏంటంటే ఈ సెరికల్చరల్ విషయంలో కూడా మీరు ఆలోచన చేయాలి, దాన్ని స్టడీ చేయాలి. మన వాతావరణం ఇక్కడ టెంపరేచర్ కానీ హ్యూమిడిటీ కానీ సహకరిస్తుందా సహకరిస్తుందా సహకరించకపోయినా ఎన్ని పంటలు మనం తీసుకోగలుగుతామనేది కూడా ఒక ఆలోచన చేయండి, దీని మీద స్టడీ చేయండి. ఈరోజు ప్రపంచం యావత్తు కూడా యుద్ధాలతోటి మునిగిపోవటం మూలంగా ఎక్కడో యుద్ధం జరిగితే మనకేంటంటారు, ఒక చోట నిప్పు పడితే అన్ని కొంపలకి నిప్పు పడదు. ఈరోజు శ్రీలంక కానీ, చైనా కానీ, బంగ్లాదేశ్ కానీ మనం మిర్చి ఎక్స్పోర్ట్ దేశాలన్నింటినీ కూడా సంక్షోభంలో ఉండటంతో మనం మిర్చి ఎగుమతులకి బ్రేకులు పట్టడం కూడా ఒక ప్రధానమైన కారణం. అలాగే మహారాష్ట్ర లాంటి మరి రాష్ట్రాలు, కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో కూడా మిర్చి విస్తీర్ణం, సాగు విస్తీర్ణం విపరీతంగా పెరిగిపోయింది. మనకన్నా తక్కువ ఖర్చుతో వాళ్ళు పండించగలుగుతున్నారు. ఇవన్నీ కూడా ఒక కారణం అన్నమాట. కాబట్టి రైతులందరూ కూడా ఈరోజు నలభై ఎనిమిది వేల కోట్ల చిల్లర తోటి వ్యవసాయ బడ్జెట్ని మరి గౌరవ వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సాంప్రదాయం వైసీపీలో లేదు. ఈ నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కేవలం ఈ రాష్ట్ర రైతాంగం కోసమే వాడాలి. ఇదివరకు ఏంటంటే కేటాయించామంటారు, అవన్నీ డైవర్ట్ చేసేవారు. అటువంటి పరిస్థితులు ఉండకూడదని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో కూడా ముప్పై వేల కోట్ల రూపాయలతోటి మన ప్రత్తిపాటి పుల్లారావు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వ్యవసాయ బడ్జెట్ ని ఈ రాష్ట్రంలో తొలిసారిగా ప్రవేశపెట్టినారు. ఇది రైతాంగం పట్ల ఉన్న చిత్తశుద్ధి. ఈరోజు రైతులు సంతృ సంతృప్తిగా ఉండాలి, స్వయం శక్తిగా నిలబడాలి. ఈ ప్రాంతంలో రైతాంగం ముఖ్యంగా అగ్రికల్చర్ బోర్డ్స్ తోటి చాలా నష్టపోతున్నారు.
మరి సాగునీరు లేనప్పుడు బోరేయాలి కదన్నా అంటారు, వేయాలి తప్పదు. రైతుకి భూమి మీద ప్రేమ ఉండబట్టే ఈరోజు ప్రపంచం బతుకుతా ఉంది. కానీ రైతులు మితిమీరిన ఎరువులు, పురుగు మందులు స్ప్రే చేయడం ద్వారా మరి తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. దాన్ని కొన్ని మందులు వీటితో సంబంధం లేకుండా ప్రకృతి వ్యవసాయం ద్వారా కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. మీరు అన్నిటినీ కూడా మిళితం చేసుకోవాలి. వెనకట్లాగా జొన్నేసామా కోసే రోజు పోదాం అన్న పరిస్థితి కాదు. కాబట్టి మరి మేము కూడా, నేను వ్యవసాయం చేయించిన వాడినే, నాకు వ్యవసాయం పట్ల పూర్తి ఆసక్తి ఉంది. కొంతమేర మీ అంత కాకపోయినా ఒక పది పన్నెండేళ్ల అనుభవం కూడా ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఇక్కడ నేను పదే పదే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా చెప్తా ఉన్నాను, ఒక డిమాన్స్ట్రేషన్ ప్లాట్ ఏర్పాటు చేయండి. రైతులకి తక్కువ ఖర్చుతో ఎలా పండియగలుగుతాం, ఎలా సమర్థవంతంగా చీడపీడల్ని నివారించగలుగుతాం అనేది మీరు చేసి చూపించండి. రైతులకి చెప్తే ఎక్కదు, మీరు చేసి చూపించి వాళ్ళని అప్పుడప్పుడు కూడా తీసుకెళ్లి ప్లాంట్స్ చూపిస్తే వాళ్ళకు ఒక అవగాహన కార్యక్రమాన్ని పెట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను సూచించిన విధంగా మల్బరీ సాగు మన మన దగ్గర ఎంతవరకు ఫీజుబుల్, ఎందుకంటే నేను మదనపల్లి ప్రాంత రైతులను కూడా ఇటీవల కాలంలో మరి కలిసి వాళ్ళతో మాట్లాడటం జరిగింది. వాళ్ళు చెప్పేది ఏంటంటే ఎనభై ఒక్కొక్క ఎకరా మేతకు వచ్చేసి ఒక లక్ష రూపాయలు మిగులుద్దన్నా అన్నారు. అంటే నేను అందులో కౌలు తీసేయండి, ఖర్చులు తీసేయండి, అన్నీ తీసేసినా కానీ ఒక డెబ్బై ఎనభై వేలు మిగులుతాయి. ఈ డెబ్బై ఎనభై వేలు ఎన్నాళ్ళలో మిగులుతాయి అంటే ఒక నెల రోజుల్లో మనం మేతేసి వాటిని పెంచితే డెబ్బై ఎనభై వేలు. అంటే సమతుల్యత పాటించండి పంటల్లో. పది ఎకరాలు ఉంటే సరే ఓ మూడు ఎకరాల నాలుగు ఎకరాల మీరు మిర్చి వేసుకున్నా మిగతా పంటలను మీద కూడా దృష్టి పెడితే మీకు నష్టం జరగకుండా ఉంటుంది. అలాగే స్వల్పకాలిక పంటలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా దృష్టి పెట్టాలి.
అలాగే ఇందాక చెప్పారు పచ్చి రొట్ట. ఒక పరిశోధనలు ప్రూవ్ చేసిన ఏంటంటే, మీరు పది ట్రక్కులు ఎరువు తోలిన దానికన్నా నవధాన్యాలు మీ పొలాల్లో జొన్నలు కావచ్చు, జొన్నలు కాదు పెసలు, మినుములు, గోధుమలు, నువ్వులు, ఇలా తొమ్మిది ఎనిమిది రకాలు ఉన్నాయి. ఇవన్నిటినీ కూడా మీరు తొలకరిలో విత్తనం వేసేస్తే అవి పూ పూత దశకు వచ్చినప్పుడు భూమిలో కలిపి దున్నితే మీరు పది ట్రక్కులు ఎరువు తోలిన దానికి సమానం అన్నమాట. మీరు ఎరువు తోలినా కూడా ఇంత బలం ఉండదు అనమాట. ఎందుకంటే ఒక్కొక్క మొక్కలో ఒక్కొక్క ధాతువు ఉంటుంది. ఈ ధాతువులన్నీ భూమికి అందటం మూలంగా మీకు మెరుగైన ఫలితాలు వస్తాయి. మరి ఈ సంవత్సరమే కొంతమంది రైతుల ద్వారా మీ అందరూ కూడా చేపించండి. చేయటం కాదండి, బోర్ల కింద ఉన్నాయి అనుకోండి, ఏపీ అండి. ఏపీచిన తర్వాత నలభై నలభై ఐదు రోజుల తర్వాత వాటిని దున్నిచ్చి ఫలితాలు చూపియండి. పక్కన ఒక ఎకరం ఖాళీగా ఉంచండి, వేయకుండా. వేసిన దానికి వేయని దానికి ఏం తేడా ఉందనేది మీ రైతాంగానికి ప్రాక్టికల్గా చేసి చూపించాలండి. మీరు ఎన్ని మాటలు చెప్పినా చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టు వీళ్ళు అంతే చెప్తారులే అనుకుంటారు. జనుములు, మినుములు, పెసలు, గోధుమలు అన్నీ చల్లించండి. ఒక రెండు ఎకరాల ప్లాట్ ఉంది, ఒక ఎకరం చల్లియండి, ఒక ఎకరం అట్లనే వాళ్ళు ఇష్టమైన రీతిలో చేయించండి. ఈ ఎకరంలో ఏం రిజల్ట్ వచ్చింది, పక్క దాంట్లో ఏం రిజల్ట్ వచ్చింది, వాళ్ళు అనుభవపూర్వకంగా మీరు తెలియజేసే విధానంగా ఉండాలి.